అసలు తగ్గేదే లేదు అంటూ బాక్సాఫీస్ను షేక్ చేయడానికి పుష్పరాజ్ రెడీ అవుతున్నాడు. సినిమాపై అంచనాలు పీక్స్కి చేరుతున్నాయి. టీం కూడా అదే కాన్ఫిడెన్స్తో ఉంది. డిసెంబర్ 6వ తేదీన పుష్ప 2 సందడి షురూ కానుంది. మూవీపై ఎక్స్పెక్టేషన్స్ పెంచుతూ మేకర్స్ తాజాగా కౌంట్ డౌన్ షురూ చేశారు. ఇంతకీ పుష్పరాజ్ కౌంట్ డౌన్ అప్డేట్స్ ఏంటి? ఇటువంటి క్రేజీ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పుష్పకు సీక్వెల్ గా పుష్ప 2 the rule అంటూ రానున్నాడు బన్నీ. ఈసారి డబుల్ కాన్ఫిడెన్స్ తో alluarjun కనిపిస్తున్నారు. పుష్ప 2 లో కూడా శ్రీవల్లిగా రష్మిక, షెఖావత్ గా ఫహద్ ఫాజిల్ రిపీట్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అనసూయ, సునీల్ కూడా మరోసారి సందడి చేయబోతున్నారు. ఈ సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో ప్రభాస్, యష్ తరహాలో సోలో హీరోగా 1000 కోట్ల క్లబ్ లో చేరాలనుకుంటున్నారు ఐకాన్ స్టార్. అందుకోసం ఇప్పటి నుంచి ప్లానింగ్ వేసుకుంటూ అడుగులు వేస్తూ వస్తున్నారు. Pushpa the rise blockbuster కావడంతో పుష్ప 2 పై ఎక్స్పెక్టేషన్స్ పీక్స్ లో ఉన్నాయి. దీంతో సుక్కు చాలా జాగ్రత్తగా సమయం తీసుకుని సినిమాను చెక్కుతున్నారు. ఇప్పుడు మేకర్స్ సినిమాపై నెక్స్ట్ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ పెంచడానికి రెడీ అయిపోయారు. అందులో భాగంగా పుష్ప 2 సందడి మరో 100 రోజులు మొదలు అంటూ ప్రమోషన్స్ షురూ చేశారు. పుష్ప పార్ట్ 1 సమయంలో ప్రమోషన్స్ కు పెద్దగా సమయం దొరకలేదు. అయితే ఈసారి మాత్రం అలా కాకుండా ముందుగానే ఫస్ట్ కాపీని రెడీ చేసుకున్న తర్వాత ప్రమోషన్స్ పై ఫోకస్ చేయాలనుకుంటున్నారు మేకర్స్. ప్రమోషన్స్ లోనూ ఇండియా రేంజ్ లోనే కాకుండా విదేశాల్లోనూ హల్చల్ చేయాలనుకుంటున్నారు. దీంతో ఓవర్సీస్ మార్కెట్ లోనూ కలెక్షన్స్ కొల్లగొట్టాలనుకుంటున్నారు. మొత్తంగా పుష్ప సినిమాలో ఉన్న డైలాగ్స్ నీ అవ్వ తగ్గేదలే అన్నట్లుగా సినిమా సీక్వెల్ విషయంలో కూడా అసలు ఏ మాత్రం తగ్గేదలే అన్నట్లు ఉంది.